అన్న నమస్తే అన్న, ఎట్లున్నావు?
బ్రహ్మాండంగా కూడా.
అన్న నిన్ను జనాలు అడిగే క్వశ్చన్స్ కొన్ని అడుగుతా అన్న, దానికి సమాధానం చెప్తావా?
తప్పకుండా చెప్తా, ఎందుకు చెప్పనా?
ఆ, సరే, పోలవరం ఎందుకు పూర్తి చేయలేదన్న?
అన్న సింహం సింగిల్గా వస్తాడు.
ప్రత్యేక హోదా ఎందుకు తీసుకురాలేదు?
అన్న సోనియా గాంధీతోనే ఎదిరించిన మగోడు.
లక్ష కోట్లు ఎందుకు అప్పులు తెచ్చారు?
కాస్తో ఇసుకిస్తో.
కడప స్టీల్ ప్లాంట్ ఎందుకు పూర్తి చేయలేదు?
నారాసుర రక్త చరిత్ర.
కుప్పంలో ఎందుకు బాడుగ గేట్లు తెరిచారు?
పవన్ కళ్యాణ్కి మూడు పెళ్ళిళ్ళు.
రాష్ట్రంలో ఎందుకు కంపెనీలు రాలేదు?
షర్మిలను చంద్రబాబు నాయుడు వెనకుండి మాట్లాడిచ్చాడు.
అన్న క్యాంటీన్లు ఎందుకు తీసేశారు?
సార్ రాజన్న దయ,
షర్మిల ఎందుకు మీకు వ్యతిరేకంగా ఉంది?
రాజారెడ్డి దయ,
మీరు చేసిన అభివృద్ధి ఏందన్నా?
వివేకం సారు ఆశీస్సులతో.
మద్యపాన నిషేధం ఎందుకు చేయలేదు?
సోనియా గాంధీని ఎదిరించినాడు మగోడు, మొనగోడు మా అన్న.
సిపిఎస్ ఎందుకు రద్దు చేయలేదు?
పులివెందుల పులే, పులివెందుల పులి బిడ్డ, పులి అంటే పులే.
ముస్లింలకు వివాహానికి వైఎస్ఆర్ కానుకగా లక్షిస్తా అన్నారు కదా, ఎందుకు ఇలే?
It's very lengthy question.
బాబాయిని చంపిన వాళ్ళని ఎందుకు పట్టుకోలేదు?
రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు గెలుస్తాము.
నిత్యావసర ధరలు ఎందుకు పెంచారు?
ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్లు గెలుస్తాము.
రాష్ట్రంలో కరెంటు ఛార్జీలు ఎందుకు పెంచారు?
కాటపాడులో గెలుస్తాము.
పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గించలేదు ఎందుకు?
పులివెందుల్లో లక్ష మెజారిటీతో గెలుస్తాడు మా అన్న.
ఆర్టీసీ ఛార్జీలు ఎందుకు పెంచారు?